హైదరాబాద్ ఆలతు మార్చేతందుకు ఇక దిగిపోయే ముంగట ఎంత దన్లాడుతున్నారమ్మా హైదరాబాద్ మేయర్ అక్క, హైదరాబాద్ కార్పొరేటర్లు. ఇప్పటికే హైదరాబాద్ ఎంతో మార్చినాం, ఇక మనకున్న కొద్ది టైంలో ఇంకెట్లా చేస్తే హైదరాబాద్ మంచిగా అవుతుంది, దిగిపోయే ముంగట ఏం చేయలేదని జనాలు అనుకోవద్దని చక్కగా విమానాలు ఎక్కి గుజరాత్లున్న అహ్మదాబాద్లో వాలిపోయిర్రు మన కార్పొరేటర్లు, సుట్కేసులల్లా ఇస్త్రీ బట్టలు పెట్టుకొనిగా. ఇక సబర్మతి నది ఒడ్డుపంటి చక్కగా కట్టలు కట్టి పార్కులు చేసి మురికి నీళ్లు లేకుండా నది ఆలతు మార్చి మంచిగా చేసింది కదా అక్కడి సర్కారు. ఇక ఆడ చేసినట్టే మన తాన మూసీ నది ఆలతు కూడా మారుద్దామని స్టడీ టూర్ పేరుతోటి కార్పొరేటర్లను అధికారులను తోలుకొని అడిగి పోయింది మేయర్ గద్వాల లక్ష్మక్క. పనివాడు అంత దూరం పోతున్నాం, ఒక్కరు పోతే బోరు కొడుతుందని ఇంటోళ్ళను పిల్లా జల్లను ఎంబడేసుకొని స్టడీ టూర్ పోయి బుక్కుల కమ్మలన్నీ నిండేటట్టుగా స్టడీ చేస్తున్నారట. రాసుకుంటే ఏడన్నా పోతుందని ఫోటోలు దిగి వీడియోలు తీసుకొని డిజిటల్గా కూడా రిపోర్ట్లు ఫోన్ గ్యాలరీలల్లా సేవ్ చేసి పెట్టుకుంటున్నారు అన్నట్టు. ఇక మేయర్ అక్క కార్పొరేటర్లు అంతా గుజరాత్లో తిరిగి హైదరాబాద్లో మూసీకి ఎట్లా మెరుగులు దిద్దాలే, మూసీ మీద కట్టే బ్రిడ్జిలకు ఎసొంటి రంగులు వద్దాలే, ఏమేం చెట్లు పెట్టాలే, స్టీల్ తోటి కడదామా సిమెంట్ తోటి కడదామా అని సీరియస్గా డిస్కషన్స్ కూడా చేసుకుంటున్నారట.